నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ మూడో రోజు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశిడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా మూడో రోజు భారీ వర్షంలో కూడా స్వాములకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అంగరంగ వైభవంగా సుమారు రెండు వేల మందికి పైగా అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. మూడో రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని మాజీ కౌన్సిలర్ గుంజ శ్రీనివాస్ మిత్ర స్వామి పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు, నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, శ్యామ్ సుందర్ రెడ్డి, యశ్వంత్ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామియే. అరే గల్లు గల్లు గజ్జల మోతల శబరిమలై బాలుడా, శంకరుని తనయుడా, శంకరుని తనయుడా, అయ్యప్ప దేవుడా.
గల్లు గల్లు గజల మొతల శబరిమలై బాలుడా, శంకరుని తనయుడా, శంకరుని తనయుడా, అయ్యప్ప దేవుడా.
అరే గల్లు గల్లు గజ్జల మోతల గల్లు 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 గజ్జల మోతల శబరిమలై బాలుడా, శంకరుని తనయుడా, శంకరుని తనయుడా, అయ్యప్ప దేవుడా.
గజల మొతల గజల మొతల గజల మొతల
అగో పడి పూజకు వేలాయే పరుగున రావేమయ్యా పంబా నది బాలుడా, పంబా నది బాలుడా పందల భూపాలుడా.
పడి పూజకు వేలాయే పరుగున రావేమయా పంబా నది బాలుడా, పంబా నది బాలుడా పందల భూపాలుడా.
పడి పూజకు వేలాయే పడి పూజకు పడి పూజకు అగో పడి పూజకు గల్లు గల్లు గజ్జల మొతల శబరిమలై బాలుడా శంకారుని తనయుడా, శంకారుని తనయుడా అయ్యప్ప దేవుడా.
వేలాయే వేలాయే వేలాయే.
అరే పెటా తుల్లి ఆటలో నాటాడరావయ్యా అందాల బాలుడా, అందాల బాలుడా పరంజీ వీరుడా.
పెటాతుల్లి ఆటలో నాటాడరావయ్యా అందాల బాలుడా, అందాల బాలుడా పరంజీ వీరుడా.
హై పేటా తుల్లి ఆటలోన పేటా తుల్లి పేటా తుల్లి పేటా తుల్లి గల్లు గల్లు గజ్జల మొతల శబరిమలై బాలుడా శంకారుని తనయుడా, శంకారుని తనయుడా అయ్యప్ప దేవుడా.
ఆటలోన ఆటలోన ఆటలోన.
ఆ కోడి కూత కంటే ముందే లేసి నాలుగుట్టంగా తానమాడి నిన్నే మేము గొల్దుమా, నిన్నే మేము గొల్దుమా నీ పూజలు చేద్దుమా.
కోడి కూత కంటే ముందే లేచి నాలుగుటంగా తానమాడి నిన్నే మేము గొల్తుమా, నిన్నే మేము గొల్తుమా నీ పూజలు చేద్దుమా.
అరే కోడి కూత కంటే ముందే లేచి కోడి కూత కంటే ఆ కోడి కూత కంటే అరే కోడి కూత కంటే గల్లు గల్లు గజ్జల మొతల శబరిమలై బాలుడా శంకారుని తనయుడా, శంకారుని తనయుడా అయ్యప్ప దేవుడా.
ముందే లేచి ముందే లేచి ముందే లేచి.
ఏ శరణమయ్యా అయ్యప్పంటూ శరణు ఘోష చేద్దుమా, కరములు జోడిద్దుమా, కరములు జోడిద్దుమా ఇరుముడి నీకిద్దుమా.
శరణమయ్యా అయ్యప్పంటూ శరణు ఘోష చేద్దుమా, కరములు జోడిద్దుమా, కరములు జోడిద్దుమా ఇరుముడి నీకిద్దుమా.
శరణమయ్యా అయ్యప్పంటూ శరణమయ్యా, శరణమయ్యా శరణమయ్యా.
అయ్యప్పంటూ అయ్యప్పంటూ అయ్యప్పంటూ.
గల్లు గల్లు గజ్జల మోతల శబరిమలై బాలుడా, శంకరుని తనయుడా, శంకరుని తనయుడా, అయ్యప్ప దేవుడా. అరే ధన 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 దప్పుల మూతల దండిగ దుంకేమయ్యా, ధర్మశాస్త్ర దేవుడా, ధర్మశాస్త్ర దేవుడా, ధరణేలు బాలుడా.
ధన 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 డప్పుల మూతల దండిగా దుంకేమయ్యా ధర్మశాస్త్ర దేవుడా, ధర్మశాస్త్ర దేవుడా, ధరణేలు బాలుడా.
హై ధన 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 దప్పుల మూతల ధన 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 అరే ధన ధన ధన.
దప్పుల మూతల దప్పుల మూతల దప్పుల మూతల.
గల్లు గల్లు గజ్జల మూతల శబరిమలై బాలుడా, శంకరుని తనయుడా, శంకరుని తనయుడా, అయ్యప్ప దేవుడా.
శబరిమలై బాలుడా శంకరుని తనయుడా, శంకరుని తనయుడా అయ్యప్ప దేవుడా.
శంకరుని తనయుడా, అయ్యప్ప దేవుడా.
శంకరుని తనయుడా అయ్యప్ప దేవుడా.
స్వామి శరణం
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
మాలధారణం నియమాల తోరణం, మాలధారణం నియమాల తోరణం. ఉదయాస్తమ్ముల సంధ్యలలో పురుషార్థత్రయ సాధనలో చతుర్వేదముల రక్షణలో పంచభూతముల పంజర శుకమై ఆరు శత్రువుల ఆరడిలో పడి ఏడు జన్మలకు వీడని తోడని నిన్ను నమ్మిన నీ నిజ భక్తులా మాలధారణం నియమాల తోరణం జన్మతారణం దుష్కర్మ వారణం శరణం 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 శరణం.
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
ఈరోజు బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో భక్తులు లక్ష్మారెడ్డి మాధవిల ఆ పుణ్య దంపతుల వివాహ వార్షికోత్సవానికి సంబంధించి పురస్కరించుకొని ఈ స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో అన్న అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మూడవ రోజు ఈరోజు కూడా రెండు వేల మందికి అన్నప్రసాదాన్ని తయారు చేయడం జరిగింది. ఇంత కుంభవృష్టి కురుస్తున్నప్పటికీ ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఐటెం అందే విధంగా మా అయ్యప్ప సోదరులు, అదేవిధంగా బిఎల్ఆర్ బ్రదర్స్ అందరూ కూడా దగ్గరుండి ప్రతి స్వామికి వడ్డన చేయ చేయటం జరుగుతుంది. ఈ ఇది మండల కాలం జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమం. స్వాములు ఈ వర్షానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నా కూడా అన్యదా భావించకుండా ప్రతి ఒక్కరూ తృప్తిగా భోజనం చేసి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అన్నప్రతా ప్రసాద వితరణలో భాగంగా ఈరోజు మన వార్డు కౌన్సిలర్ గుంజా శ్రీనివాస్ గారు, అదేవిధంగా అయ్యప్ప గురుస్వామి అశ్విన్ మిత్రా గారు ఈరోజు నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలగాలని, అదేవిధంగా మనకు ఈ అన్నప్రసాదాన్ని అందజేస్తున్నటువంటి సంపూర్ణ అన్నప్రసాద దాత మన భక్తులు లక్ష్మారెడ్డి మాధవి దంపతులకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు ఎల్లవేళలా కలగాలని, మనం అందరం కూడా కడుపు నిండా భోజనం చేసి వస్తేనే వారికి ఆనందంగా ఉంటుందని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో ముందుకు పోయే బిఎల్ఆర్ గారు ఎప్పుడూ శుభం కలగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
అయ్యప్ప శరణం. ఈరోజు మన మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మూడో రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు కొద్దిగా వర్షం వర్షం పడాల ఇబ్బంది జరిగింది. ఇలాంటిది రేపటి నుంచి కాకుండా ఆ వర్షదేవుని వేడుకొని రేపటి వర్షం పడకుండా చూడు స్వామి అని నలభై ఒక్క రోజు ఈ అయ్యప్పలకు కడుపునిండా తిని తినేటట్టు చూడాలని కోరుకుంటున్నాం. స్వామి.
అయ్యప్ప స్వామి గుడిలో మిర్యాలగూడ శాసనసభ్యులైనటువంటి బత్తుల లక్ష్మారెడ్డి గారి మరియు మేడం గారు మాధవి గారి వార్షికోత్సవాన్ని ముప్పై రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మూడవ రోజు అన్నదానం కార్యక్రమం జరుగుతున్నది. ఇట్లానే ఎమ్మెల్యే గారు ఈ యొక్క అన్నదానాన్ని కొనసాగించవలసిందిగా, అట్లనే అయ్యప్పలు అందరూ అన్న అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా.